Welcome back to our YouTube channel అండి. నేను మా వారు పొద్దు పొద్దున్నే లేచి చిన్న తిరుపతి అయితే బయలుదేరాము. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, అది ఏ ప్రాజెక్టో చెప్పండి. ఇదైతే పోలవరం ప్రాజెక్టు. చింతలపూడికి దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాజెక్ట్ అయితే తెలుస్తుంది. పొద్దు పొద్దున్నే వాతావరణం ఎంత ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉందో చూడండి. సూర్యుని చూస్తే నాకు వీడియో తీయాలనిపించి మీకు కూడా చూపాలనిపించింది. తర్వాత అలా మాట్లాడుకుంటూ కామరకోట బస్ షెల్టర్ వరకు అయితే వెళ్ళిపోయాము. ఇదైతే దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తీసిన వీడియో అండి. దర్శనానికి లోపలికి ఫోన్ అనేది ఎలా ఉండదు. దర్శనం అయిపోయిన తర్వాత తీసిన వీడియో ఇది. శ్రీహరి కళాతోరణం అని ఉంది కదా, అదే కళ్యాణ మండపం అండి. అక్కడ పెళ్ళిళ్ళు అనేది చేసుకోవచ్చు. ఇంకొంచెం మనం ముందుకు వెళ్తే అక్కడ మనకి టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేదన్నమాట. అక్కడ క్యూలో ఉన్నారు కదా, అక్కడ ఉచిత ప్రసాదం అని ఉంటుంది. ఆ రోజు అయితే చక్కెర పొంగల్ అయితే పెట్టారండి. ఇంకో చూడండి, తూర్పు గోపురము అని కనిపిస్తుంది. మీకు క్లారిటీగా అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇక్కడ మేము కూడా చాలా ఫొటోస్ దిగామండి. ఇంకా ఇక్కడ టెంపుల్ లాగా ఏం చేస్తారంటే అందరూ ఫొటోస్ అనేది దిగుతుంటారనమాట. మేము కూడా కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇంకొంచెం మనం ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ కళ్యాణ మండపం లాగా ఉంటుందండి. మా పెళ్ళైతే ఇక్కడే జరిగింది, చిన్న తిరుపతిలోనే జరిగింది ఫిబ్రవరిలో, ఫిబ్రవరి టెన్త్కి. మా I mean మా అత్తయ్య వాళ్ళ సైడు, మా సైడ్ కూడా మేము చిన్న తిరుపతి దేవుణ్ణి అయితే వెంకటేశ్వర స్వామినే పూజిస్తామండి. మాకు ఆ దేవుడు అంటే బాగా నమ్మకం చిన్నప్పటి నుంచి. ఇట్లా ఫ్యామిలీ గ్రూప్స్ ఉంటాయి కదా, అలా ఫోటో తీసి మనకి ఫోటో ఇస్తారనమాట. లైక్ ఫ్రేమ్లా కాకుండా నార్మల్గా ఫోటో పెట్టుకునేటట్టు చూడండి. ఇదిగో ఇక్కడే కొంచెం థర్డ్ రోలోనే మా పెళ్ళి జరిగింది తిరుపతిలోనే. ఇంకొంచెం ముందుకు వస్తే ఇదిగో చూడండి, నేనే నడుస్తున్నాను, మా వారు వీడియో తీస్తున్నారనమాట నన్ను కూడా. ఇంకొంచెం మనం ముందుకు వెళ్తే ఆల్మోస్ట్ ఇక్కడ మా నా పెళ్ళప్పుడైతే ఇక్కడ వంద పెళ్ళిళ్ళు జరిగాయండి నా పెళ్ళితో పాటు. ఇంకా ఏమైనా దేవుడికి సంబంధించిన కాశీదారాలు, దేవుడి ఫోటోలు, దీపం కుందులు, ఇంకా గంటలు అలాంటివి ఉంటాయి కదండి. వాటికి సంబంధించిన ఏమైనా కొందామని వెళ్ళి దీపం కుందులు, ఇంకా అగరపుల్లలో పెట్టుకునే స్టాండ్ లాంటిది, ఇంకా కాశీదారాలు, గాజులు, కావాల్సిన చిన్న చిన్న చెవిరింగులు అలాంటివి కొంతసేపు అయితే షాపింగ్ చేశానండి. చిన్నపిల్లలకైతే భలే బొమ్మలు ఉన్నాయి. నాకు కూడా బొమ్మలు చూసి భలే నచ్చి నాకు కూడా కొనుక్కోవాలనిపించింది. ఇంకా లడ్డు తీసుకుందామని అయితే లడ్డు కౌంటర్కి వచ్చామండి. ఇదైతే పక్కన వేరే సైడ్ ఉంటుందన్నమాట. అయితే మేము లడ్డు ఎట్లా ఉంటుందంటే ఇక్కడ చక్కెర పొంగలి ఉంది, పులిహోర ఉంది. పదిహేను గ్రాముల లడ్డు నుంచి హండ్రెడ్ గ్రామ్స్ లడ్డు వరకు ఉంటుంది. ఇవి రెండే ఉంటాయి ఆప్షన్స్ అనమాట. అయితే ఇంకా మా వారు ఇట్లా క్యూలో నుంచున్నారు లడ్డు తీసుకోవడానికి. మేమైతే ఒక ఇరవై వరకు చిన్న లడ్డూలు తీసుకున్నాము తీసుకున్నామండి. ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేస్తున్నామా చేసుకుందామని. ఇంకా పెద్ద లడ్డూలు రెండు మా వారు కంపెనీలో ఫ్రెండ్స్కి షేర్ చేద్దామని తీసుకున్నారు. చిన్న లడ్డు ఒక్కోటి ఫిఫ్టీన్ రూపీస్ పడింది. పెద్ద లడ్డు వచ్చేసి ఒక్కోటి ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ పడింది. తర్వాత అక్కడే ప్రసాదం కౌంటర్లోనే చక్కెర పొంగల్ తీసుకున్నామండి. మీరు నమ్మండి నమ్మకపోండి, తిరుపతి లడ్డూనైతే ఏ లడ్డు బీట్ చేయదు, అంత బాగుంటుంది టేస్ట్. కూసేపు వీడియోస్ ఫొటోస్ అయితే దిగాము. అప్పటికి ఎండ బాగా వస్తుంది, ఇందాక చెప్పాను కదండి ఫొటోస్ అనేది మీకు షేర్ చేస్తానని చెప్పేసి. ఇవేనండి ఫొటోసు.
చూడండి, మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please subscribe my YouTube channel. Return వచ్చేటప్పుడు బాగా ఎండ వచ్చింది.